గతంలో పింక్ డ్రెస్ వేస్తే రైతు బంధు పథకాలు ఇచ్చేవారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితి లేదన్నారు మంత్రి Ponguleti Srinivas. ఏడు లక్షల కోట్లు అప్పులున్నా భయపడకుండా కష్టాలు ఒడిదుడుకులను అధిగమించుకుంటూ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. గత పదేళ్లలో పేదలను విస్మరించి అప్పులు తెచ్చి దోచుకున్నారంటూ బీఆర్ఎస్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం పెంబర్తిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రజాపాలన నాలుగు పథకాలను పొంగులేటి ప్రారంభించారు.
గడిచిన పది సంవత్సరాలలో ఏదైతే విస్మరించారో పేదవాడికి గడిచిన పది సంవత్సరాలలో అద్భుతాలు కాగితాల మీద టీవీల మీద చూపించి మాయ మాటలతో రెండు సార్లు ఆనాడు ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. దానికి భిన్నంగా ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడికి ఈ రోజు ఏవైతే నాలుగు కార్యక్రమాలు స్టార్ట్ చేశామో సుమారు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవి ఖర్చు అవుతాయి. అయినా కూడా ఇచ్చిన మాటని తప్పకుండా రైతన్నలకి రైతు భరోసా, పంటకు యోగ్యమైన ప్రతి ఎకరాకి ఎకరాకి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో ఆనాటి ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తే మన ఇందిర.